సాహితీ మిత్రులందరికీ శుభోదయం. నా కొత్త సీరియల్ ఆవిష్కరణతో మీ ముందుకు వస్తున్నాను మళ్ళీ ఇంకొకసారి. ఇది కూడా మిమ్మల్ని అలరిస్తుందనే ఆశిస్తున్నాను. ఈ కథ ఆంధ్రభూమి దినపత్రికలో ఇంచుమించుగా 2 నెలల పాటు సీరియల్గా వచ్చింది. మరి మొదలుపెట్టే ముందు ఒక మాట. నేను ఈ సీరియల్ గురించే ఒక 10 days back చిన్న షార్ట్ చేశానన్నమాట. దీనిలోని విషయాన్ని తీసుకుని ఒక షార్ట్ చేశాను. సో ఆ ప్రకటన ఇచ్చాను కదా, అదే సీరియల్ ఇప్పుడు మీ ముందు పెట్టబోతున్నాను అనమాట. అందుకని చెప్తున్నా. సీరియల్ పేరు ఆవిష్కరణ. మరి కథలోకి వెళ్ళిపోతున్నాను. ఇదిగో ఓ సూర్యకాంతం, ఎవరొచ్చారో చూడు. వరండాలో వాలు కుర్చీలో చేరగిలబడి పేపర్ చదువుకుంటున్న పరంధామయ్య గారు గేటు తెరుచుకున్న శబ్దం వినగానే పేపర్లోంచి తల తిప్పి అటు చూసి గేటు తెరుచుకుని వస్తున్న వ్యక్తుల్ని చూసి ఆనందంతో భార్యని పిలిచారు. నన్ను పూర్తి పేరుతో పిలవద్దని మీకు ఎన్నిసార్లు చెప్పాను? ఆ సూర్యకాంతం మహానుభావురాలు తన నటనా ప్రతిభతో ఆ పేరుకే గయ్యాళితనం అనే లక్షణాన్ని స్థిరపరిచేసింది. నిజానికి ఆవిడ మనసేమో వెన్నపూసట. భర్త పిలుపుకి ప్రతిస్పందిస్తూ బయటికి వచ్చారు కాంతమ్మగారు. గేటు వేసి లోపలికి వస్తున్న వ్యక్తుల్ని చూస్తూ అనుకున్నారావిడ, ఇదన్నమాట సంగతి. ఆయనకి ఆనందం కలిగితే తనని పూర్తి పేరుతో పిలవటం అలవాటేగా. కూతురు మనవడు వస్తున్నారు, అది ఆనందం అనుకున్నారు ఆవిడ. లోపలికి వస్తూనే మనవడు తాతగారి దగ్గరికి వెళ్ళి ఆయన మెడ చుట్టూ చేతులు వేసి ఉత్సాహంగా చెప్పాడు, ఎల్లుండి నా పుట్టినరోజుని మీ ఇంట్లోనే జరుపుకుంటాను. నాయనమ్మ తాతయ్య అన్నారు. అమ్మమ్మకి తాతయ్యకి కూడా చాలా సరదాగా ఉంటుంది. ఈసారి నీ పుట్టినరోజు అక్కడ చేసుకో, మేమే అక్కడికి వస్తాం అని అంటూ చెప్పాడు. లోపలికి వచ్చిన కూతురి చేతిలోంచి బ్యాగ్ అందుకుంటూ ఆ బరువుకి అన్నారు కూతురుతో కాంతమ్మగారు, ఏమిటే అమ్మాయి ఇంత బరువు, బ్యాగులో ఏముందేమిటి అని. లడ్డూలమ్మ మా అత్తగారు చేసినవి అంది కవిత. మనింట్లో పుట్టినరోజు చేసుకుందామని వస్తూ ఆవిడ చేత లడ్డూలు చేయించటం ఏమిటే, నేను చెయ్యను, పైగా కొంచెం కూడా కాదు చాలా చేసినట్టు ఉన్నారు అన్నారు ఆవిడ. ముందు అనుకోలేదు కదమ్మా, హేమంత్ పుట్టినరోజు ఈసారి మన ఇంట్లో చేద్దాం అని నాన్నగారు ఫోన్ చేసి చెప్పగానే అత్తయ్య గారికి చెప్పాను. పెద్దవాళ్ళని కష్టపెట్టడం ఎందుకు, బోలెడన్ని ఏర్పాట్లు చేయాలి, మన ఇంట్లోనే చేస్తే వాళ్ళే ఇక్కడికి వచ్చి అందరితో సరదాగా గడిపి వెళ్ళవచ్చు కదా అన్నారు. నాకు అలాగే అనిపించింది. తీరా ఉదయం లేచాక మా అత్తగారి ఆలోచన మారింది. పాపం వాళ్ళకి ఇంట్లో సందడి హడావుడి కావాలనిపిస్తుంది కదా అప్పుడప్పుడు. ఎక్కడి పిల్లలు అక్కడికి వెళ్ళిపోయేటప్పటికి ఇల్లంతా పాపం బోసిగా నిశ్శబ్దంగా అనిపిస్తుంది. నిశ్శబ్దం కూడా ఎక్కువైతే భరించరానిదిగా ఉంటుంది. అందుకే అడిగి ఉంటారు పాపం. రాత్రంతా ఆలోచిస్తే అలా అనిపించింది. హేమంత్ పుట్టినరోజు సంబరం మీ అమ్మగారింట్లోనే చేద్దాం ఈసారి. మే అందరం కూడా అక్కడికే వస్తాం అన్నారు. కానీ ఒక షరతు పెట్టారు అంది కవిత. ఏమిటది? కాంతమ్మగారి గొంతులో ఆత్రం. మీ ఇద్దరిని అసలు ఏ విషయంలోనూ కష్టపెట్టడానికి, శ్రమ పెట్టడానికి వీల్లేదుట. ఏర్పాట్లన్నీ నేను మా ఆయనే చూసుకోవాలట. హేమంత్ పుట్టినరోజు పండగ మీ ఇంట్లో జరుగుతుంటే చూసి ఆనందించటమే మీ పనట. అత్తగారి మంచితనం గురించి చెప్పటం కవితకెంతో ముచ్చటగా అనిపించింది. కాంతమ్మగారికి కూడా వియ్యపురాలి వాత్సల్యం ఎంతో ఆనందాన్ని కలిగించింది. మీ అత్తగారి మనస్సు మహా దొడ్డది తల్లి. వయస్సులో చిన్నవాళ్ళు అయినంత మాత్రాన ఇలా ఆలోచించాలని లేదు. అంత మంచి ఇంట్లోకి కోడలిగా వెళ్ళటం నీ అదృష్టం, మా అదృష్టం కూడాను అన్నారు కాంతమ్మగారు ముచ్చటగా. కవిత మొహంలో ఓ మెరుపు మెరిసి మాయం అయింది. అమ్మ చెప్పింది నిజం. ఆ ఇంటి కోడలుగా వెళ్ళటం నిజంగా తన అదృష్టమే. అత్తగారు మామగారు ఇద్దరివి మంచి మనసులే. కోడలిగా తనని ఎప్పుడూ శాసించలేదు. అభిమానం చూపించారే తప్ప ఏ విధంగానూ ఎప్పుడూ తన స్వాతంత్రానికి భంగం కలిగించలేదు. అలా అని తను ఎప్పుడూ హద్దులు మీరి వాళ్ళకి బాధ కలిగించే పని ఏదీ చేయలేదు. తన భర్త మోహన్ అదే అంటాడు. అత్తమామలు చూపించే మంచితనం రాణించాలంటే కోడలిలో కూడా మంచితనం ఉండాలి. ఇక్కడ నువ్వు కూడా మంచిదానివి కనుక మా ఇంట్లో ఆనందం వెలివిరుస్తోంది అని. అత్తమామల ఆదరణ, భర్త ప్రశంసలు, ఇక తన జీవితంలో ఆనందానికి లోటే ఉంది అనిపిస్తుంది తనకి. క్షణం పాటు ఆలోచనలో మునిగిపోయిన కూతురితో అల్లుడెక్కడా అన్నారు పరంధామయ్య గారు. సాయంకాలం 4 గంటలకు వస్తానన్నారు నాన్నగారు. ఫ్యాక్టరీలో ఏదో అర్జెంటు పని ఉందిట. మా మామగారు కారులో వచ్చాను. డ్రైవర్ మమ్మల్ని ఇక్కడ దింపేసి వెళ్ళిపోయాడు అంది కవిత ఆయన ప్రశ్నకి జవాబుగా. లడ్డూలకి చీమలు పట్టకుండా దాచాలి. ఎంత కష్టపడి చేశారో ఆవిడ కాంతమ్మగారు తనలో తను అనుకుంటూ బ్యాగును తీసుకువెళ్ళి హాల్లోనే ఉన్న టేబుల్ మీద పెట్టారు. పుట్టినరోజు ఎక్కడ చేసినా మనవడి పుట్టినరోజుకి మాత్రం అత్తయ్య గారు స్వయంగా లడ్డూలు చేయటం మానరమ్మా. ఆయన నేను కూడా చెప్పాం, ఇంట్లో కష్టపడి చేయటం ఎందుకమ్మా, బయట కొనేద్దాం అని. ససేమిరా వీల్లేదన్నారు. హేమంత్ తాతగారితో కబుర్లు చెప్పటంలో మునిగిపోయాడు. పరంధామయ్య గారు కూడా మనవడి వయస్సుకు చేరిపోయి చిన్న చిన్న విషయాలకే ఆశ్చర్యం ప్రకటిస్తూ మనవణ్ణి ఉత్సాహపరుస్తున్నారు. లడ్డూల డబ్బా ఉన్న సంచిని ఓ మూలగా ఉన్న చెక్కబల్ల మీద పెడుతూ, ఇక్కడైతే చీమలు రావు, లడ్డూలు భద్రంగా ఉంటాయి అన్నారు కాంతమ్మ గారు.
కవిత తల్లి జాగ్రత్తకి నవ్వుకుంటూ అంది, అమ్మా, మోహన్ వచ్చాక ఇవాళ బజార్లో చేయవలసిన పనులన్నీ చూసుకుంటాం. మన చుట్టుపక్కల వాళ్ళని పిలిచే పని రేపు పెట్టుకుంటాను. రేపు ఆయనకి ఒక్క క్షణం కూడా తీరిక ఉండదు. ఫ్యాక్టరీలో చాలా పనులున్నాయి. ఈరోజు రాత్రి ఇక్కడ పడుకోవటానికి మాత్రం అన్నట్టు ఇక్కడ ఉంటారంతే. రేపు ఉదయాన్నే 5 గంటలకే లేచి వెళ్ళిపోతారు. టిఫిన్ చేసి స్థిమితంగా వెళ్ళమని చెప్పు, తన ధోరణిలో తను కాంతమ్మగారు అన్నారు. తర్వాత కూతురి కోసం కాఫీ కలిపి తీసుకొచ్చారు ఆవిడ. నీకు నాన్నగారికి? తల్లి చేతిలోంచి కాఫీ గ్లాస్ అందుకుంటూ అడిగింది కవిత. ఇప్పుడే నువ్వు వచ్చే ముందే మా కాఫీలు అయ్యాయి అన్నారు ఆవిడ. కాఫీ తాగి ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారా? అంతకన్నా చేసేదేముంది? ఆవిడ మాటల్లో ఎక్కడో అంతర్లీనంగా ఒక నిట్టూర్పు నిష్ఠూరం తొంగిచూశాయి. ఎవరి గురించి ఆ నిట్టూర్పు? అన్నయ్య అక్కయ్యల గురించేనా? వాళ్ళిద్దరూ దూరంగా అమెరికాలో ఉన్న మూలంగా తల్లిదండ్రుల ఆలోచనలన్నీ ఎప్పుడూ వాళ్ళ మీదనే ఉంటాయని కవితకి తెలుసు. పైవాళ్ళిద్దరికీ కవితకి వయసులో భేదం కాస్త ఎక్కువగానే ఉంది. కొడుకు ఆనంద్, ఆ తర్వాత రేవతి పుట్టాక నిజానికి ఇంక పిల్లలు చాలనుకున్నారు ఆ దంపతులు. ముచ్చటగా ముగ్గురుంటే బాగుంటుంది. ఆడపిల్ల అయినా పర్వాలేదు, మగపిల్లాడైనా పర్వాలేదు. ఇద్దరి మధ్య మరో వ్యక్తి ఎప్పుడూ ఉంటూ ఉండాలి. ఏ విషయం వచ్చినా రాయబారం జరపటానికంటూ అత్తగారు పట్టుపట్టేసరికి సూర్యకాంతం కాదనలేకపోయింది అప్పట్లో. కానీ వెంటనే కాదు, కొన్నాళ్ళయ్యాకంది అత్తగారితో. కానీ ఆ పెద్దావిడ తన ముచ్చట తీరకుండానే కాలం చేసింది. అత్తగారు ఈ లోకం విడిచి వెళ్ళిపోయినా ఆవిడికిచ్చిన మాట మాత్రం తను నిలబెట్టుకోవాలనుకుంది సూర్యకాంతం. తను మరో బిడ్డకు జన్మనిస్తే పైలోకాల నుంచైనా చూసి సంతోషిస్తారావిడ అనుకుంది ఆమె. ఆ ఆలోచన సఫలమై కవిత ఈ భూమి మీద పడటం కాస్తంత తాత్సారమే అయింది. దాంతో కవితకి పెళ్లి వయసు వచ్చేసరికి పరంధామయ్య గారి దంపతులకి వయస్సు పైబడ్డట్టుగానే అయింది. పెద్దవాళ్ళైన తల్లిదండ్రుల్ని విడిచిపెట్టి ఎక్కడికో దూరతీరాలకి ఎగిరిపోవటానికి మనసు ఒప్పుకోలేదు కవితకి. సుఖాలకి సరదాలకి ఇండియాలోనూ ఏ లోటు లేదనుకుంది. సంబంధాలు చూసే వయసు వచ్చేసరికి ఆనంద్ అమెరికాలో పనిచేస్తున్న ఇద్దరు ముగ్గురు కుర్రాళ్ళ గురించి తండ్రికి వర్తమానం పంపినప్పుడు కవిత తన మనసులోని మాటని బయటపెట్టింది. అప్పుడు పరంధామయ్య గారు కాంతమ్మ గారు కూడా కించిత్ ఆశ్చర్యంతో అడిగారు, అదేమిటమ్మా, ఇప్పుడు పిల్లలందరూ ముచ్చట పడిపోతున్నది ఆ దేశం వెళ్ళాలనే కదా, పైగా అన్నయ్య అక్కయ్య కూడా అక్కడే ఉన్నారు, నీకేం భయం లేదు అన్నారు. ఒకవేళ తమ మనసులో భావాన్ని కనిపెట్టి కవిత ఇలాంటి నిర్ణయం తీసుకోలేదు కదా అన్నది వాళ్ళ భయం.
తమ కోసం పిల్లల ఆనందాలని త్యాగం చేయటానికి ఏ తల్లిదండ్రుల మనసు మాత్రం ఒప్పుకుంటుంది? నేను కూడా దూరంగా వెళ్ళిపోతే ఇక్కడ మిమ్మల్ని చూసుకునేందుకు ఎవరుంటారు? అడిగింది కవిత. అనుకున్నంత అయింది. కవిత తమ గురించే ఆలోచిస్తోందన్నమాట. మా గురించి నీ ఇష్టాన్ని కాదనుకోవద్దు తల్లి, ఎంతమంది లేరు మాలాంటి వాళ్ళు అని సర్ది చెప్పబోయారు. తల్లిదండ్రుల మనసులోని భావాన్ని గ్రహించినట్టుగా అంది కవిత. నేనేదో మీకోసం నా ఆనందాలని కోరికల్ని త్యాగం చేసేస్తున్నానని బాధపడిపోకండి మీరు. నాకు సహజంగానే ఆ దేశంలో జీవించటం ఇష్టం లేదు. నా మనస్తత్వం అలాంటిది. నాకు నచ్చే విధంగా ఈ చుట్టుపక్కల అబ్బాయినే చూడండి అంది. ఈసారి పెద్దవాళ్ళిద్దరికీ అమ్మయ్య అనిపించింది. నీ ఇష్టం నిజంగా అదే అయితే అలాగే జరిపిస్తాను తల్లి, అంతకన్నా కావాల్సిందేముంది అన్నారు. కాంతమ్మ గారికి ఆ సమయంలో అత్తగారి జ్ఞాపకం వచ్చింది. ఇంకో బిడ్డను కను అంటూ ఆవిడ బలవంత పెట్టిన విషయం జ్ఞాపకం వచ్చింది. ఈ వయస్సులో తమకి అండ లభించాలనే ఆవిడకి ఆ క్షణంలో అటువంటి సంకల్పం కలిగించాడేమో ఆ దేవుడు. కవిత మనసులోకి ఇటువంటి ఆలోచన రావటం ఎలా సాధ్యపడుతుంది మరి? అంటే పెద్దవాళ్ళిద్దరి ఆలోచన తప్పని కాదు. భవిష్యత్ అంతా ఇంకా ముందే ఉన్నప్పుడు దానిని సుఖప్రదం చేసుకోవాలని తాపత్రయపడటంలో అసహజత్వమేమీ లేదు. అలా పెళ్ళికొడుకుల వేటలో వాళ్ళకి మోహన్ ఎదురయ్యాడు. వాళ్ళు ఉంటున్నది అక్షరాల హైదరాబాద్ కాకపోయినా ఓ 2 గంటల ప్రయాణ దూరంలో ఉన్నారు. వ్యాపార కుటుంబం, కలిగిన కుటుంబం, ఐశ్వర్యానికి లోటు లేదు. కవితకి మోహన్ బాగా నచ్చాడు. శుభస్య శీఘ్రం అనుకున్నారు. వివాహం జరిగిపోయింది.